ప్రభుని గనుపరచు. నా దాగు చోటు నీవే యేసయ్యా, నా అండదండ నీవే మెస్సయ్యా, నా దాగు చోటు. ఇరుకులో విశాలతను కలిగించినావే, ఇరుకులో విశాలతను కలిగించినావే, వేవేళ స్తుతులకు నీవు అందుకున్నావే, వేవేళ నోళ్ళతో స్తుతులు నీవే అందుకున్నావే. సీయోను రాజా రవి కోటి తేజ, సీయోను రాజా రవి కోటి తేజ, నా ప్రాణదుర్గమ నా యేసయ్యా, నాకున్న సర్వమ నా యేసయ్యా, నా ప్రాణదుర్గమ నా యేసయ్యా, నాకున్న సర్వమ నా యేసయ్యా, నా దాగు చోటు నీవే యేసయ్యా, నా అండదండ నీవే మెస్సయ్యా, నా దాగు చోటు, అందరు నా దాగు చోటు నీవే యేసయ్యా, నా అండదండ నీవే మెస్సయ్యా, నా దాగు చోటు. అందరు కలిసి పాడుదాం, కలిసి పాడుదాం. ఇరుకులో విశాలతను కలిగించినావే, వేవేళ నోళ్ళతో స్తుతులు నీవే అందుకున్నావే. మరల పాడు. ఇరుకులో విశాలతను కలిగించినావే, వేవేళ నోళ్ళతో స్తుతులు నీవే అందుకున్నావే. సీయోను రాజా రవికోటి తేజ, సీయోను రాజా రవికోటి తేజ, నా ప్రాణదుర్గమ నా యేసయ్యా, నాకున్న సర్వము నా యేసయ్యా. సీయోను రాజా రవికోటి తేజ, అందరు పాడుదాం. సీయోను రాజా రవికోటి తేజ, నా ప్రాణదుర్గమ నా యేసయ్యా, నాకున్న సర్వము. నాదాగు చోటు, నాదాగు చోటు నీవే యేసయ్యా, నా అండదండ నీవే మెస్సయ్యా, నాదాగు చోటు. చప్పట్లు కొడదాం, కలిసి పాడదాం. పాతాళము నుండి నన్ను నీవు విడిపించినావే, నీ ప్రేమ ప్రకటింప నా ప్రాణము దానము చేశావే. క్షమించయ్యా. పాతాళము నుండి నన్ను నీవు విడిపించినావే, నీ ప్రేమ ప్రకటింప నీ ప్రాణమును దానము చేశావే. సీయోను రాజా రవికోటి తేజ, సీయోను రాజా రవికోటి తేజ, నా ప్రాణదుర్గమ నా యేసయ్యా, నాకున్న సర్వము నా యేసయ్యా, నా ప్రాణదుర్గమ నా యేసయ్యా, నాకున్న సర్వము నా యేసయ్యా. నాదాగు చోటు, నాదాగు చోటు నీవే యేసయ్యా, నా అండదండ నీవే మెస్సయ్యా, నాదాగు చోటు, చప్పుడు, నాదాగు చోటు నీవే యేసయ్యా, నా అండదండ నీవే మెస్సయ్యా, నాదాగు చోటు, నాదాగు చోటు నీవే యేసయ్యా, నాదాగు చోటు నీవే యేసయ్యా, నా దాగు చోటు నీవే యేసయ్యా, నా దాగు చోటు నీవే యేసయ్యా, నా అండదండ నీవే యేసయ్యా, నా అండదండ నీవే యేసయ్యా, నా దాగు చోటు, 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 నా దాగు చోటు నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా. నా దాగు చోటు నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా. నా దాగు చోటు నీవే యేసయ్యా, నా దాగు చోటు నీవే యేసయ్యా. లో నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తుతించండి. చప్పట్లు బిగ్గరగా. Glory, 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 glory. Name of Jesus. Glory, presence in the name of Jesus. Fill your holy name of Jesus. Glory, glory, glory in the name of Jesus. Jesus, be నాదాగు చోటు నీవు తప్ప మాకు ఎవరు లేరు నాయన. మా స్తుతులకు నీవే కారణం. స్తుతులకు యోగ్యుడు, స్తుతులపై ఆసీనుడు, ఇశ్రాయేలు స్తోత్రాలపై ఆసీనుడు. నమ్మకముగా నిన్ను స్తుతించినట్లు, నిన్ను ఘనపరిచినట్లుగా, నిన్ను మహిమపరిచినట్లు, కొనియాడినట్లుగా మమ్మల్ని ఆయత్తపరచండి. మా స్తుతుల పైన మీరు ఆసీనుడవుతున్నందుకై, స్తోత్రార్హుడుగా మీరు ఉన్నందుకై స్తోత్రాలు. స్తుతులు మీరు కోరుకుంటున్నారయ్యా, మా స్తుతులను కోరుకుంటున్నారు. మేము స్తుతించాలని, నిన్ను మహిమపరచాలని, నిన్ను కొనియాడాలని, ఘనపరచాలని, సాక్షిగా జీవించాలని నీ ఆశ నాయన.
నీ రూపములోకి మార్పు చెందాలని నీ ఆశ, నీ వలే మేము మారాలని, నీతోనే ఉండాలని నీ ఆశ నాయన. నీ స్తోత్రాలు, స్తోత్రాలు. మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఈ స్తుతి పైన మీరు ఆశీనుడైన విధానాన్ని బట్టి వందనాలు నాయన. మాతో మాట్లాడుతున్న, మమ్మల్ని ధైర్యపరుస్తున్నందుకు, స్థిరపరుస్తున్నందుకై, బలపరుస్తున్నందుకై స్తోత్రం. బలము, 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 స్తుతించే బలం, ప్రార్థించే బలం, ఆత్మ బలం, వాక్య బలం, విశ్వాస బలం సహాయం చేయండి నాయన. బలము లేదయ్యా, జీవము లేదయ్యా, ఎండిపోయిన స్థితిలో ఉన్నామయ్యా, సహాయం చేయండి, బలం ఇవ్వండి నాయన. ఇశ్రాయేలు స్తోత్రాల పైన ఆసీనుడా, కీర్తనీయుడా, పూజారుడా, పూజనీయుడా, స్తోత్రం, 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 స్తోత్రం. ఘనత మహిమ ప్రభావాలు మీకే సమర్పిస్తూ మా ప్రభువును రక్షకుడును జీవాధిపతి అయిన యేసయ్య ఘననామమున స్తుతించి ప్రార్థించి ఆరాధించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. అందరూ స్తోత్రం చేద్దాం, చేతులు ఎత్తి హల్లెలూయా. అందరూ చేతులు ఎత్తి స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. నీకు వందనాలు అయ్యా. ఈ సమయాన్ని బట్టి వందనాలు. నన్ను బలపరచు, నాకు బలాన్ని ఇవ్వమని, జీవాన్ని ఇవ్వమని, నీ వాక్కు శుద్ధిని, వాక్య బలం వివరించే బలం, ప్రకటించే బలం, ప్రార్థించే బలం కృప దయచేయమని చీకటి శక్తులను బంధించినందుకై స్తోత్రాలు, స్తోత్రాలు. ప్రభువా, ప్రతి బలహీనతల నుంచి విడిపిస్తున్నందుకై స్తోత్రం. నీ వాక్కును పంపించి బలం ఇస్తున్నందుకై, జీవం ఇస్తున్నందుకై, ధైర్యం ఇస్తున్నందుకై స్తోత్రాలు, స్తోత్రాలు. యేసయ్య ఘననామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. అందరూ చెబుదాం, చేతులెత్తి ఆమేన్. చేతులు పైకి స్తోత్రాలు చెప్దాం. ఆమేన్, ఆమేన్.